40 సంవత్సరాలు కలిసి పనిచేశాం. మరి మోహన్ రెడ్డి గారితో ఎంత ఆప్యాయత, ఎంత అభిమానంతో ఉన్నామో మీకు అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఇప్పటికే చాలా కాలతీతం అయిపోయింది, మహిళలు కూడా లేచిపోతా ఉన్నారు. కాబట్టి
అమ్మా, దయచేసి కూర్చోవాలి, ఎవరు వెళ్ళొద్దు. ఇక కాసేపట్లో భూమి పూజ ఉంటుంది.
యా పూజ ఉండలే కానీ ఆకలి అవుతుంది. కాబట్టి మోహన్ రెడ్డి గారు చాలా పట్టుదలగా మనిషి. ఉదయం లేచిన నుంచి ఎమ్మిగనూరు, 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 ఎమ్మిగనూరు వచ్చినారా, వాళ్ళు తిన్నారా, వాళ్ళు పడుకున్నారా, వాళ్ళ కార్యక్రమాలు ఏమి, వాళ్ళు చేస్తున్నారా లేదా అని 24 గంటలు ఆలోచించేవాడు ఆయన. వాళ్ళ మీద ఎంత అభిమానం అంటే, ఎమ్మిగనూరు ప్రాంతం అంటే అంత అభిమానం. చాలామంది రాజకీయంగా పైకి తీసుకొచ్చాడు, కానీ వాళ్ళే ఆయన వెన్నుపోటు పోయినారు. మరి వాళ్ళ పేరు నేను చెప్పదలుచుకోను, మీకు అందరికీ బాగా తెలుసు. మోహన్ రెడ్డి మాట్లాడే భాష కూడా మీకు బాగా తెలుసు. మోహన్ రెడ్డి చాలా మంచి భాష మాట్లాడతాడు. ఇంకా ఏం భాష మాట్లాడతారో ఆ కెమెరామెన్ తెలుసు నాకు ఏం తిట్టాడు. ఆ భాషను నేను మాట్లాడాను, ఎందుకంటే ఆ భాషలో ఆప్యాయత, అభిమానము, ఆ ఇంటిమేషన్ ఉండేది ఆయన దగ్గర. మరి ఆ రకంగా మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ ప్రభాకర్ ఉన్నప్పుడు కూడా, కె కృష్ణమూర్తి అన్ని బాధ్యతలు కూడా మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తాం జిల్లాలో. ఆయనకు రైట్ హ్యాండ్ ఎవరు? సోమిశెట్టి వెంకటేశ్వర గారు. ఆయన నడిపించేవాడు, ఈయన నడిచేవాడు. ఆ రకంగా మేము తెలుగుదేశం పార్టీని ఆ రకంగా ఆ రోజు పనిచేశాం. మరి ఎన్టీ రామారావు గారు, మోహన్ రెడ్డి గారు లేదా ఎన్టీ రామారావు గారు మోహన్ రెడ్డి గారిని పిలిపించి మధ్యాహ్న భోజనం ఈవేళ అయితే 1 గంట అయితే మోహన్ రెడ్డి గారు రావాలా, ఎన్టీ రామారావు గారు మోహన్ రెడ్డి గారితో కూర్చొని భోజనం చేయాలా, సాయంత్రం 7:30 8 మధ్యలో మళ్ళీ మోహన్ రెడ్డి గారు రావాలా, ఎన్టీ రామారావు గారు భోజనం చేయాలా. ఆ రకంగా మోహన్ రెడ్డి గారి ప్రయాణం సాగింది ఎన్టీ రామారావు గారితో. మోహన్ రెడ్డి గారి కళ్ళ ముందు, మళ్ళీ మోహన్ రెడ్డి కళ్ళ ముందే ఎన్టీ రామారావు గారు వెళ్ళిపోవడం జరిగింది. మోహన్ రెడ్డి గారిని చాలా ప్రత్యేకత అభిమానం ఉండేది ఎన్టీ రామారావు గారికి. మరి ఎందుకుందో ఏమో, మొన్న నేను మాట్లాడుకుంటూ వచ్చాము. ఒకరోజు క్యాబినెట్లో చెప్పారు ఎన్టీ రామారావు గారు, మోహన్ రెడ్డి గారికి ఎట్లా ఇంటిమసీ పెరిగింది సార్ అని అడిగాము. అడిగినప్పుడు మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు ఆ రోజుల్లో, కె కృష్ణమూర్తి గారు ఉన్నారు. మోహన్ రెడ్డి గారు మనుషుల్లో దేవుడు సినిమా పేరు పెట్టారు అని చెప్పినారు. మాకు తెలుసు ఆ మనుషుల్లో దేవుడు సినిమా, అదే ఎన్టీ రామారావు సినిమాలు చూసాం. మనుషుల్లో దేవుడుకు బాలరామయ్య గారు, పుండరీకాక్షయ్య గారు మోహన్ రెడ్డికి బాగా సన్నిహితులు. ఆ సాన్నిహిత్యంతో ఆ మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారితో బాగా దగ్గరయ్యారు. మోహన్ రెడ్డి గారు కొంచెం జాతకాలు చెప్పే ఆలోచన ఉండేదానికి, ఏదైనా చెప్తే కొంచెం జరిగేది. మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారు చెప్పారు అని చెప్పి నేను చెప్పింది ఆ విషయాలు క్యాబినెట్ ఎన్టీ రామారావు గారు చెప్పే విషయం చెప్తున్నాను నేను. మళ్ళీ ఫరూక్ గారు చెప్పినారని చెప్పకండి. ఆ రోజు మోహన్ రెడ్డి గారు ఈ విషయం చెప్పారు ఎన్టీ రామారావు గారు. మోహన్ రెడ్డి గారు ఈ సినిమా పెడితే బలరామయ్య గారు సినిమా, పుండరీకాక్షయ్య గారు నిర్మాత, ఆ సినిమా పేరు మనుషుల్లో దేవుడు పెడితే సక్సెస్ అవుతుంది అని చెప్పి ఆ నుంచి ప్రయాణం మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు సాగింది.